హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూలై నెల జీతాలు పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. సో ఎవరెవరికి జమ అవుతున్నాయి, ఎవరెవరికి జమ అవ్వాల్సి ఉంది, సో నిన్న ఎవరికి జమ అయ్యాయి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు జీతాలు పెన్షన్లు జూలై నెలకు సంబంధించి పరిస్థితి అనేది నిన్న ఉదయం నుంచి కూడా ఎటువంటి కదలిక లేకుండా నిన్న ఈవినింగ్ 5 గంటల తర్వాత బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అవ్వడం జరిగిందనమాట. సో అప్పటి వరకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా ఒక్కసారిగా భారీ మొత్తంలో 5 గంటల తర్వాత మనకు ఈ కుబేర్కి అయితే చేరుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో కొన్ని తర్వాత 8 గంటలకు ఆ సమయానికి బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి. సో 5 గంటల నుంచి ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట. తర్వాత ఇక్కడ బిల్ అయితే చూడొచ్చు, payment pending status in process with batch number అని చెప్పేసి రావటం జరిగింది. అంటే నిన్న 8 గంటల 8 నిమిషాల సమయంలో జూలై నెల శాలరీ బిల్లుకు బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించబడ్డాయన్నమాట. సో మరి కొద్ది గంటల్లోనే క్రెడిట్ అవుతాయని సో ఇన్ఫర్మేషన్ రావడం జరిగిందండి. సో నిన్ననే కొన్ని జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ అవ్వడం జరిగింది. మిత్రులు కామెంట్ ద్వారా కూడా తెలియజేశారనమాట. వివిధ ట్రెజరీ పరిధిలోని వారికి వారి యొక్క జూలై నెల జీతాలు అలాగే పెన్షనర్స్ సంబంధించి పెన్షన్స్ కూడా జమ అయినట్టుగా మిత్రులు మెసేజ్ చేశారు. సో నిన్న 10 గంటల సమయానికి చూసుకున్నట్లయితే 10 గంటల అర్ధరాత్రి 10:57 అంటే 11 గంటల సమయానికి రాత్రి బాపట్ల టీచర్స్కి శాలరీ క్రెడిట్ అయినట్టు మనకు ఒక టీచర్ అయితే బాపట్ల నుంచి మెసేజ్ చేశారనమాట. సో బాపట్ల పరిధిలో ఎస్టీఓ పరిధిలో ఉన్న వారు ఎవరైనా సరే ఒకసారి చెక్ చేసుకోండి మీ స్టేటస్. అయితే బిల్లు ఉంటే ఈ కుబేర్ స్టేజ్లో అయినా ఉండాలి, లేదా బ్యాచ్ నెంబర్స్ అయినా అలాట్ అయి ఉండాలి, లేదంటే ఇదివరకే జమ అయినా అయి ఉంటుంది, చెక్ చేసుకోండి. సో బాపట్ల అనే కాదు, స్టేట్ వైడ్ మొత్తం మనకు కూడా బిల్లులో భారీ కదలిక అయితే నిన్న నుంచి రావటం జరిగింది.
మరొక బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా ఈ విధంగా 30098తో బ్యాచ్ నెంబర్ అయితే అలాట్ అయింది. సో మార్నింగ్ అండి 5:28 కూడా ఈరోజు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. అంటే ప్రాసెస్ అనేది టైమింగ్స్ అనేది ఏం లేదు, 24/7 అన్నట్టుగా మనకు నిన్న ఏదైతే 5 గంటల తర్వాత నుంచి మొదలైన ఈ ప్రాసెస్ కదలిక అంటాము, బిల్లులో కదలిక అంటాము తెలుగులో. సో ప్రాసెస్ అనేది నిరంతరాయంగా ఈరోజు మార్నింగ్ 5 గంటల వరకు కూడా పనిచేస్తూనే ఉంది. అంటే పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఈ కుబేర్ సిస్టమ్కి ఒకటే పని అనమాట, టైం ఏం లేదు. సో ఎనీ టైం జమ కావచ్చు. సో 5:28 ఈ విధంగా వచ్చిన వారికి ఉదయం 7 గంటలకల్లా, అంటే ఈ వీడియో చూస్తున్నప్పటికల్లా జమ అయ్యి ఉంటాయి అన్నమాట. తర్వాత మరొక బిల్లు ఇంకా నెల్లూరుకు సంబంధించి బిల్లు అండి. ఇది ఇంకా ఈ కుబేర్లోనే ఉంది అన్నమాట. 5:35 ఈరోజు. అంటే ఈ బిల్లు ఈరోజు ఖచ్చితంగా 7 లేదా 8 గంటల తర్వాత బ్యాచ్ నెంబర్ అయితే ఖచ్చితంగా అలాట్ అవ్వడము, దానికి తగ్గట్టుగా 10 గంటల వరకు ఈ యొక్క జీతం అయితేనేమి పెన్షన్ అయితేనేమి జమ అవుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, విశాఖపట్నము, అనకాపల్లి, అరకు, చోడవరము, అలాగే మాడుగుల, నర్సీపట్నము, పాడేరు, యలమంచిలి, శ్రీకాకుళము, సాలూరు పెన్షన్లకు. సో పెన్షన్స్ ఎవరైనా ఉన్నారో ఈ పరిధిలో వీరికి పెన్షన్ బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించడం జరిగింది. సో ఈరోజు ఉదయం అనగా 2వ తేదీ ఆగస్టు ఉదయము 9 గంటల ప్రాంతంలో వీరికి పెన్షన్స్ క్రెడిట్ కావచ్చు అనేది అంచనా. సో 9కే అవుతాయంటే 9 లేదా 10 లోపల ఖచ్చితంగా అయితే ఈరోజు క్రెడిట్ అవుతాయి. అలాగే ఏపీసీఆర్టీ మంగళగిరి ట్రెజరీ కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించారండి. సో మనకు ఇవి కూడా ఈరోజు 10 గంటల వరకు చూడొచ్చు ఫ్రెండ్స్. స్టేటస్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. ఆల్రెడీ ఇప్పటికే ఇదివరకే చాలామందికి జమ అయ్యాయి. సో మిగతా వారికి కూడా ఈరోజు ఉదయం అయితే జమ అవుతాయి. ఒకవేళ ఎవరికైనా ఇంకా జమ కానట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఎందుకు ఏమిటి అనేది బిల్లులో కదలికను బట్టి ఈ విధంగా తెలుసుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే బిల్లులో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని కూడా అందిస్తూనే ఉంటాను. సో 10 గంటల తర్వాత కూడా ఎవరెవరికి జమ అయ్యాయి అనేది కూడా స్టేటస్ అనేది ఛానల్ ద్వారా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరొక బిల్లు ఇది కర్నూలు సర్వీస్ పెన్షన్. అది ఈరోజు ఉదయం 6:04 వరకు కూడా ఈ బిల్లు అయితే స్టిల్ ఇంకా ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్లోనే ఉంది. అంటే ఈ బిల్లు మేబీ నైట్ ఎప్పుడో ఈకుబేర్ స్టేజ్కి అయితే వెళ్ళి ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా ఇవాళ మార్నింగ్ బ్యాచ్ నెంబర్ అయితే అలాట్ అయ్యి ఉదయమే జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయి. మరొక బిల్లు ఉదయం 7 గంటల సమయానికి బ్యాచ్ నెంబర్ అలాట్ అయినట్టుగా 30088తో మన మిత్రులు కామెంట్ ద్వారా తెలియజేశారు. సో వీరికి పాటికే అమౌంట్ కూడా జమ అయ్యి ఉండవచ్చు. ఇక చిత్తూరు సర్వీస్ పెన్షన్ యొక్క బిల్లు స్టేటస్ చూసుకున్నట్లయితే స్టిల్ ఈకుబెర్లోనే ఉంది. ఉదయం 6:28 వరకు కూడా ఇది స్టిల్ అయితే ఇంకా చిత్తూరు సర్వీస్ పెన్షన్ అయితే ఈకుబెర్ స్టేజ్లో ఉందన్నమాట. సో మరి కాసేపట్లో ఈ బిల్లుకు బ్యాచ్ నెంబర్ అలాట్ అవ్వడము చిత్తూరు పరిధిలో ఉన్నవారు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకుని కామెంట్లో తెలియజేయండి. అలాగే మరొక బిల్లు 6:31 కూడా ఈకుబెర్ స్టేజ్లోనే ఉందన్నమాట. సో కదలిక అయితే రావాల్సి ఉంది. సో ఈ బిల్లు చూడొచ్చు, 6:39 payment in process with batch number 30081 అని అయితే చూపిస్తుంది. అంటే మనకి ఇది బ్యాచ్ నెంబర్ అనేది అలాట్మెంట్ అయ్యిందనమాట. సో ఇటువంటి బిల్లు ఖచ్చితంగా 9-10 లోపల జమ అయ్యే బిల్లులు. సో మరొక బిల్లు కూడా పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా 30085తో బ్యాచ్ నెంబర్స్ 6 6:50. సో ఈ బిల్లులన్నీ కూడా ఒక ట్రెజరీలో ఒకసారి, మరో ట్రెజరీలో ఒకసారి కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ట్రెజరీ అన్నింటిలో కూడా మనకు బ్యాచ్ నెంబర్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది ఒక బ్యాచ్ నెంబర్ అనుకుంటే, ఇది ఒకటి బ్యాచ్ నెంబర్, ఇది రెండు బ్యాచ్ నెంబర్ అనుకుంటే, ఈ బ్యాచ్ నెంబర్లో ఉన్నటువంటి బిల్లులు అన్నీ కూడా ఒకేసారి జమ అవుతాయి. అది ఏ ట్రెజరీలో ఉంటాయో అనేది తెలియదు రాష్ట్ర వ్యాప్తంగా అనమాట. ఆ విధంగా అయితే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. సో అలాగే నిన్న కొందరు బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ క్యాన్సిల్ అని వచ్చింది. సో అటువంటి వారికి కూడా జీతాలు పెన్షన్లు జమ అవడం జరిగింది. సో మరొక అప్డేట్ ఏంటంటే ఈసారి స్టేట్ గవర్నమెంట్ 5వ తేదీ, సో 5వ తేదీ స్టేట్ గవర్నమెంట్ నిర్వహించబోయే స్టేట్ సెక్యూరిటీస్ వేలంలో, బాండ్స్ వేలంలో, ఆక్షన్ ఆఫ్ స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 5,000 కోట్ల రూపాయలకు ఇంటెంట్ అయితే పెట్టిందనమాట. సో ఈ యొక్క తిరిగి చెల్లించేలాగా ఇన్ని సంవత్సరాల్లో 6, 8, 9 తిరిగి చెల్లించేలాగా అయితే ఈల్డ్ బేస్ ఆక్షన్లో అయితే పాల్గొనడం జరిగింది. ఇందులో మనకు 5వ తేదీన ఈ యొక్క అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఆగస్టు 5న జరిగే సెక్యూరిటీస్ వేలం ద్వారా 5,000 కోట్లు సేకరించనున్నటువంటి ప్రభుత్వము. సో ఇది ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంకా జీతాలు పెన్షన్లు కానీ జమ కానట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో నిన్నటి రోజున దాదాపుగా ఒక 20% బిల్లులు అయితే జమ అయ్యాయి. ఇప్పుడు 2వ తేదీన ఈరోజు దాదాపుగా ఒక 80% వరకు లేదా 60 to 80% వరకు జమ అయ్యే అవకాశం ఉంది. 3వ తేదీ మనకు చూసుకున్నట్లయితే ఆదివారం అండి. సో, ఆదివారం బిల్లు జమ అవ్వకపోవచ్చు, అవ్వచ్చు. అది ఆప్షనల్ అనమాట. సో, మిగతా వారికి సోమవారం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో రిమైనింగ్ వారికి జమ అవుతాయి. ఒకవేళ ఒక 15% మాత్రమే జమ అయి ఉంటే మిగతావి 5వ తేదీ ఖచ్చితంగా ఈ యొక్క అమౌంట్ అనేది 100% జమ అవ్వడానికి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. బిల్లులో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.